ఫండ్స్ ఎప్పుడు కూడా చూడండి చాలా చాలా కొన్ని కొన్నిసార్లు స్లాట్గా ఉండిపోతాయి. మనం ఎంత బెటర్ మంచి ఫండ్ తీసుకున్నా కూడా సమ్ ఆ ఫండ్ పెర్ఫార్మెన్స్ కంటిన్యూస్గా గ్రోత్ హైలో ఉంటుంది చెప్పడానికి లేదు. సో కాబట్టి ఏంటంటే మనం అడ్వైజర్ లేకుండా మనం సొంతగా ఒక ఇండెక్స్ ఫండ్స్కో లేకపోతే క్వాంట్ స్మాల్ క్యాప్ లేకపోతే నిప్పాన్ స్మాల్ క్యాప్ అట్లా తీసుకున్నా కూడా సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మార్కెట్ పడిపోయినప్పుడు అవి పెద్దగా పెరగకపోవచ్చు. పెరిగినా మనకి అలాగా స్లాంట్గా చాలా రోజులు ఉందనుకోండి కొంచెం టెన్షన్ వస్తుంది. సో కాబట్టి ఏంటంటే మనం అడ్వైజర్స్ సలహా లేకుండా డైరెక్ట్గా కాకుండా డైరెక్ట్ ప్లాన్సే కావాలి. మంచి అడ్వైజర్ ద్వారా కావాలి అంటే మాత్రం పిఎంఎస్ అండి. సో పిఎంఎస్లో మనకి డైరెక్ట్ ప్లాన్స్ ఉంటాయి, ఒక మంచి టాప్ అడ్వైజర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. అలాగే చూడండి చాలా ఫండ్ హౌసెస్లో రిటర్న్స్ అనేవి మారిపోతుంటాయి. చూడండి కొన్ని కొన్ని ఫండ్స్ టైంలో కొన్ని కొన్ని టైమ్స్లో బాగా పర్ఫామ్ చేస్తాయి, కొన్ని కొన్ని పర్ఫామ్ చేయవు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న స్ట్రాటజీ బట్టి ఉంటుంది. కొన్ని ఫండ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళు గ్రోత్ మీద వర్క్ చేస్తారు. సో గ్రోత్ స్ట్రాటజీ ఉన్న ఫండ్స్ కొన్ని టైమ్స్లో పర్ఫామ్ బాగా చేస్తాయి. కొన్ని వాల్యూ ఉన్న ఫండ్స్ తీసుకున్న ఫండ్స్ కొంచెం డిలేగా ఉంటాయి, కొంచెం మార్కెట్ డౌన్ అవి పర్ఫామ్ చేస్తాయి. సో కాబట్టి కొన్ని గ్రోత్ ఉంటాయి, కొన్ని వాల్యూ ఉంటాయి, కొన్ని ఏమో మీకు చూస్తే మొమెంటం టైప్ ఉంటాయి. సో ఇట్లా రకరకాల స్ట్రాటజీస్ వాడతారండి సో మార్కెట్లో. సో మార్కెట్లో ఒక స్మాల్ క్యాప్ పనిచేసినట్టు ఇంకో స్మాల్ క్యాప్ పనిచేయట్లేదు అంటే దాని అర్థం అది మంచిది కాదని అర్థం. ప్రస్తుతం దాని స్ట్రాటజీ మార్కెట్లో రన్ అవ్వట్లేదు అని అర్థం. సో బిజినెస్ సైకిల్స్ ఎప్పుడైతే మారుతూ ఉంటాయో, స్ట్రాటజీస్ మారుతూ ఉంటాయో ఆటోమేటిక్గా లో పర్ఫార్మింగ్ ఫండ్స్ కాస్త టాప్ పర్ఫార్మెన్స్ అవుతాయి, టాప్ పర్ఫార్మింగ్ ఫండ్స్ కాస్త లో పర్ఫార్మెన్స్ అవుతాయి.